అరే మీ ఉపాధ్యాయులంతా బీసీలేనే, లెక్చరర్లంతా సహకరించాలి కదా, సహకరించారు అందరూ. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ఇవ్వాలని, మరి ఎంత పెద్ద సంఖ్యలో ఉన్నారో బీసీలకు అంత రిజర్వేషన్ కావాలని పార్లమెంట్లో చట్టం ద్వారానే ఇది సాధ్యమవుతుందనేటువంటి ఉద్దేశంతో ఆ చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజున తెలంగాణ వ్యాప్తంగా బీసీలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ధర్నా చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా చిన్నకోడూరు మండలంలో కూడా మరి ఇక్కడ ప్రజలందరి సహకారంతో సంపూర్ణంగా స్వచ్ఛందంగా బంద్ పాటించడం జరిగింది. మరి ఇందులో బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఒకటే ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాలను. మీరు ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చిండ్రో కామారెడ్డి డిక్లరేషన్ పేరిట నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని, విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు కల్పించి మీరెంతైతే ఉన్నారో శాతం అంత బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత తూతూ మంత్రంగా మరి అసెంబ్లీలోనైతేనేమి, ఒక జీవో రూపంలో అయితేనేమి ఒక జీవోని తీసుకొచ్చి అది చెల్లని జీవోగా మరి ఇలా కోర్టులో నిలబడని విధంగా దాన్ని జీవో ఇచ్చి ఈ రోజు బీసీలకు అన్యాయం చేస్తా ఉంది. దీన్ని సరిగా చట్టబద్ధత కల్పించాలంటే అది పార్లమెంట్ లో నైన్త్ షెడ్యూల్లో మరి పెట్టి దాన్ని చట్టబద్ధత కల్పిస్తేనే అది అమలు అవుతుందని చెప్పి తెలిసి కూడా జీవో రూపంలో ఇవ్వడం అనేది మరి బీసీలను మోసగించడమే అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రభుత్వము ఈ రోజు నమ్మబలుకుతా ఉంది, మేము ఎంతో కృషి చేస్తున్నాం బీసీల గురించి అని చెప్తా ఉంది. ఇది శుద్ధ అబద్ధం, ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. బీసీ మేధావులు, బీసీ వర్గాలు, బీసీ విద్యావంతులు, యువకులు, రాజకీయ నాయకులు అందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండించాలి. పార్లమెంట్ల చట్టం అయ్యి బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే వరకు మరి ప్రభుత్వాలు ఈ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి ప్రభుత్వాల వెంబడి పడి వాటి మెడలు వంచి మరి ఈ రిజర్వేషన్లు సాధించుకుంటామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున మరి ఏ విధంగానైతే మీరు చెప్పిండ్రో ఆ విధంగా మీరు అమలు చేసే వరకు బీఆర్ఎస్ పార్టీ బీసీ వర్గాల వెంబడి ఉంటది. ఖచ్చితంగా మరి అవి సాధించే వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి మా నాయకులు హరీష్ రావు గారు కానీ, కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, మా మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా ఈ బీసీ రిజర్వేషన్ సాధించే వరకు నిద్ర పోరని చెప్పి అవి సాధించే వరకు ఈ ప్రభుత్వాలను నిలదీస్తూనే ఉంటాము, సాధించుకొని తీర్థమని చెప్పి కూడా ఈ సందర్భం తెలియజేస్తూ జై తెలంగాణ.
జై హరీష్ అన్న, జై కేసీఆర్, జై బీసీ.
జై బీసీ.